కల్తీ మద్యం ఏరులై పారుతున్న కూటమి ప్రభుత్వం నేతలు కళ్ళు మూసుకుని కూర్చున్నారని, బెల్ట్ షాపుల నిర్వహణ, కల్తీ మద్యం దందా చేస్తూ కూటమి నాయకులు కోట్లకు పరిగెత్తుతున్నారని పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి, మాజీ ఎంపీపీ నాగరత్నంలు అన్నారు. సోమవారం కర్నూలు జిల్లా పత్తికొండలో వైసీపీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పత్తికొండ ఎక్స్చేంజ్ శాఖ కార్యాలయం ముందు వైసీపీ శ్రేణులు ధర్నా నిరసన కార్యక్రమం చేపట్టారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంతాల్లో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఏర్పాటు చేశారని, దీంతో కల్తీ మద్యం తాగి చాలా మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారన్నారు. ఇప్పటికైనా కూటమి నాయకులు కళ్ళు తెరిచి బెల్ట్ షాపులను నిరోధించి కల్తీ మద్యాన్ని అరికట్టి ప్రజల ప్రాణాలను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంసారాలు పైకి వస్తే సంతోషిస్తాం, కానీ ఈ కల్తీ సారాలు ఎక్కువగా విస్తరించబడ్డాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక చాలా దారుణంగా ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు పెట్టి ఈరోజు మరి సుమారుగా దాదాపుగా వెయ్యి బాటిళ్ళు అక్కడ సుమారుగా వేలల్లో బాటిళ్ళు, అలాగే స్పిరిట్స్ ఇవన్నీ కూడా మరి ఎక్సైజ్ వాళ్ళు పట్టుకోవడం అందరూ చూసారు. దీనికి ఇవన్నీ చూడడం వల్ల దాని సంకేతం ఏంటి అని చెప్పేసి ప్రజలంతా కూడా గమనించాలి. మంది మహిళలు భర్తలు కోల్పోయిన పరిస్థితి వచ్చింది. మొన్ననే మా పత్తికొండ నియోజకవర్గంలో మరి మద్దికేరి మండలం అయిన మరి ఎడ ఎడవలి గ్రామానికైనా పెద్దన్న గుంటకలకెళ్ళి అక్కడ మద్యం తాగి కల్తీ కల్తీ మద్యం తాగి చనిపోయిన పరిస్థితులు కూడా ఇక్కడ కనపడుతున్నాయి. కాబట్టి వీట ఇట్లా ఎంతమందో రాష్ట్రం పైన కల్తీ మద్యం తాగి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తనిఖీలు, వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఎవరెవరు కల్తీ మద్యం తాగి చనిపోయారో సుమారుగా దాదాపుగా నాలుగు వందల పైగా కుటుంబాలు కల్తీ మద్యం తాగి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వీటన్నిటిని పరిశీలించి ఆ కుటుంబాలకు కూడా న్యాయం చేసే దిశగా ఈ ప్రభుత్వం గుర్తించి వాళ్ళకి న్యాయం చేయాలని చేసి డిమాండ్ చేస్తూ, ఎందుకంటే మధ్యలో ఏరులై పారుతున్నాయి. ఎక్కడ గుళ్ళ దగ్గర అవే, బళ్ళ దగ్గర అవే, ఇండ్ల సందులో అవే, ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఎక్కువైపోయి మరి చాలా విస్తృతంగా అంటే సంసారాలు పైకి వస్తే సంతోషిస్తాం, కానీ ఈ కల్తీ సారాలు ఎక్కువగా విస్తరించబడ్డాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక చాలా దారుణంగా ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు పెట్టి ఈరోజు ప్రాణాలు పోవడం పరిస్థితి మనం గమనిస్తున్నాం. మొన్ననే మరి ఇబ్రహీంపట్నంలో ఎన్టీఆర్ జిల్లా అనుకుంటుంది, మరి సుమారుగా దాదాపుగా వెయ్యి బాటిళ్ళు అక్కడ సుమారుగా వేలల్లో బాటిళ్ళు, అలాగే స్పిరిట్స్ ఇవన్నీ కూడా మరి ఎక్సైజ్ వాళ్ళు పట్టుకోవడం అందరూ చూసారు. దీనికి ఇవన్నీ చూడడం వలన దాని సంకేతం ఏంటి అని చెప్పేసి ప్రజలంతా కూడా గమనించాలి. ఈరోజు వాళ్ళ డబ్బుకు వాళ్ళ ఆదాయానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎంతవరకు తెగించిందో, డబ్బు సంపాదించడానికి ఏ విధంగా తెగబడ్డారో ఒకసారి ప్రజలంతా కూడా, ముఖ్యంగా ప్రజలంతా కూడా ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళ కల్తీ మందు తాగడం వలన మరి మహిళల సౌభాగ్యాలు కోల్పోతున్నారు చాలామంది. ఆ కుటుంబ పెద్దను కోల్పోయి ఆ కుటుంబంలో ఉన్న అందరూ కూడా రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు మరి ఆ కన్న తల్లి కన్న కొడుకులే ఈరోజు తాగి మరి చనిపోవడం, కన్న తల్లులు కూడా కడుపు కోతగా మిగిలిపోయిన పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడినాయి. సారం తాగాలంటేనే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా మరి ఈరోజు పరిశోధనలు చేస్తున్నాయి బయట.